Audio Jungle.
Mancherial మాజీ శాసనసభ్యుడు దివాకర్ రావు అవినీతి ఆరోపణలు అని చెప్పేసి ఇష్టారీతిన ఆరోపణలు, అవి ఆరోపణలు కాదు, అవి పచ్చి అబద్ధాలు అని చెప్పేసి వాటిని ఖండిస్తూ ఈరోజు మంచిర్యాల కార్పొరేషన్ మన పరిధి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నోసార్లు ఎన్నో పర్యాయాలు అంటే ఎన్నోసార్లు మరి ప్రెస్ మీట్లు పెట్టినా కావచ్చు, లేకుంటే ఎదురెదురుగా కలిసినప్పుడు కావచ్చు, ఎన్నోసార్లు మీరు రండి, మీకు దమ్ముంటే చూపెట్టండి అని చెప్పి ఎలక్షన్ల ముందు కావచ్చు, ఎలక్షన్ల తర్వాత కావచ్చు, మేము చెప్తూనే ఉంటున్నాం, ఎన్నోసార్లు చెప్తున్నాం. మీకేమన్నా అసలు మన అవినీతి చేసినట్టు ఉంటే మరి రౌడీ గూండా అంటున్నారు కదా, అవన్నీ ఉంటే తీసుకుని రా, చలో మనం ముఖాముఖి ముఖాముఖి మనం ఎదురుపడి మరి తెలుసుకుందామంటే ఏ ఒక్క రోజు కూడా నువ్వు మరి నిజాలు తీసుకొని వచ్చిన సందర్భం లేదు. ఖబర్దార్ దివాకర్ రావు గారు, మేము ఎన్నోసార్లు చెప్తున్నాం, ఈ యొక్క పాడిందే పాట మరి పాడకని చెప్పేసి అంటున్నాం. ఈ మరొక్కసారి హెచ్చరిక చేస్తూ ఎన్నోసార్లు ఈరోజు మళ్ళీ కొత్త ఒక కొత్త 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 ఒరవడికి తీసుకొచ్చి ఈరోజు అధికారులను భయభ్రాంతులకు గురి చేసే మరి ప్రయత్నం చేస్తున్నాం. ఖబర్దార్ దివాకర్ రావు కావచ్చు, మీ అందరి నాయకులు కావచ్చు, మేము అధికారులకు అండగా మేము ఉంటాం. ఎందుకంటే అధికారులు ఈ రోజు ఎక్కడ కూడా మరి ఎన్ని ఏ పనులు జరగకుండా ఇక్కడ అధికారులను మరి ముందుండి మరి ఇక్కడ పనులు చేపిస్తున్నారు. ఖచ్చితంగా వారికి అండగా ప్రేమ్ సాగర్ ఉంటారు, వారికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి ఎన్నో అభివృద్ధి పథకాలు మరి ఇక్కడ మరి కొనసాగుతున్న సందర్భాలు. మరి ఇటు ఒక పక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు సంక్షేమ పథకాలు కావచ్చు, ఇటు అభివృద్ధి పథకాలు కావచ్చు, మరి రెండు మరి జోడెట్లుగా పరుగులు తీస్తూ అంటే నీ కళ్ళు ఓర్వలేక నీ నీ కాళ్ళకు మరి మరి ఏమని అర్థం కాదు. కానీ ఇష్ట రీతిన ఇష్ట రీతిన మరి మా ప్రేమ్ సాగర్ గారు కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీని కావచ్చు, మరి దుమ్మెత్తి పోస్తున్నాం. ఖబర్దార్, ఇంకొకసారి మా మహిళలు ఏ విధంగా చేసిరో ఆ విధంగా మరి ఖచ్చితంగా మరి నీ ఇంటికి వచ్చి మరి నిన్ను ఖచ్చితంగా ఈడ్చుకొచ్చి ఐబీలో మరి ఏదైతే మరి నువ్వు నువ్వు నిరూపించాల్సిన మేము ఈడ్చుకొచ్చే సందర్భాలుగా మరి ఏదని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం. ఏదైతే మరి ఇష్టారీతిన అవినీతి చేసి అవినీతి ఆరోపణలు చేసినావు కదా, ఈరోజు.